నమస్తే రైతు సోదరులారా, welcome to Telugu Farmer Friend YouTube channel. ఈ వీడియోలో మనం మిర్చి నారు ఏ విధంగా పోసుకోవాలి, అంటే నీళ్ళపైన పోసుకుంటే ఏ విధంగా చేసుకోవాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే వాటి విషయాల గురించి మాట్లాడుకుందాం. మనం ఇప్పుడు రేగొండ మండల్ రంగాయపల్లి విలేజ్ ఒక రైతు తన షేడ్ నెట్లో మిర్చి నారు అనేది వేయడం జరిగింది. ఈ షేడ్ నెట్లో మిర్చి నారు ఏ విధంగా వేసింది అనే దాన్ని ఇప్పుడు చూసుకుందాం. దీంట్లో అయితే పాటించిన జాగ్రత్తలు, అదేవిధంగా ఇంకా పాటించవలసిన జాగ్రత్తల గురించి తెలుసుకుందాం. మనం ఇక్కడ ఏంటంటే ఎప్పుడైనా సరే మనం నీళ్ళపైన వేసుకుంటప్పుడు బెడ్ చేసుకొని, అంటే ఎందుకంటే ఇది ముఖ్యంగా వర్షాకాలం కావున బెడ్ వేసుకొని మనకు ఈ విత్తనాలు అనేవి పోసుకోవడం అనేది చూసుకోవాలి. ఎందుకంటే ఈ బెడ్ వేయకుండా మనం మామూలుగా నీళ్ళపైన పెట్టినట్టయితే నీళ్లు ఆగి విత్తనం మొలకెత్తకపోవడం, ఒకవేళ మొలకెత్తిన తర్వాత అయితే నీళ్ళు ఆగినట్టయితే మనకు ఈ వేరుకులు తెగులు వచ్చే అవకాశం అనేది. ఈ వర్షాకాలం అప్పుడు మనము ఈ షేడ్ నెట్లో, గ్రీన్ హౌస్లో లాంటి వాటిలో మన నర్సరీలో పెంచుకున్నట్టయితే తప్పనిసరిగా మనకు ఈ నారుమడి చేసుకునే ప్లేస్లో బెడ్లు చేసుకుని మనము విత్తనాలు విత్తుకోవాల్సి ఉంటుంది. చూసి ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు బెడ్లు చేసుకున్న ఆల్రెడీ రైతు. ఈ బెడ్ ఏంటంటే 1 ఫీటు ఎత్తున్నట్టు చూసుకోవాలి. 1 ఫీటు ఎత్తుంటే ఏమవుతుందంటే మనకు వాటర్ పడ్డప్పుడల్లా భూమి అనేది కిందికి పోతూ ఉంటుంది. కాబట్టి 1 ఫీట్ హైట్ చేస్తే ఏంటంటే కనీసం ఒక 3-4 ఇంచుల భూమి కిందికైనా కానీ ఒక హాఫ్ ఫీట్ కన్నా ఎక్కువ హైట్ ఉంటుంది. అప్పుడు ఏంటంటే ఈ విధంగా బెడ్ చేసినప్పుడు ఏమవుతుందంటే బెడ్ చేసినటువంటి సాయిల్ ఏంటంటే హాఫ్ ఫీట్ వరకు లూజ్ ఉండడం అనేది జరుగుతుంది. లూజ్ ఉన్నప్పుడు ఏంటంటే మొక్క వేరు వేస్తారంటే భూమి లోపలికి బలంగా పోతుంది. బలంగా పోయినప్పుడు ఏంటంటే వేరు వ్యవస్థ ఎంత లోపలి పోతే అంత మంచిగా పోషకాలు అబ్జర్వ్ చేసుకుంటుంది. నారు కూడా ఆరోగ్యకరంగా బలంగా వచ్చే అవకాశాలు చాలా అధికంగా ఉంటాయి. అంతేకాకుండా ఈ బెడ్ చేసేటప్పుడు ఏ విధంగా ఉందంటే ఆ మూల నుంచి ఇటు మూలకు వచ్చేటప్పుడు ఎటన్నా ఒక దిక్కు స్లోప్ ఉండేటట్టు చేసుకోవాలి. స్లోపు అంటే ఈ విధంగా బెడ్ ఉండేటట్టు చేసుకోవాలి. ఒక విధంగా స్లోప్ ఉండ ఏమవుతుందంటే వాటర్ రాకుండా ఎటన్నా ఒక మూల దిక్కు వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. ఈ విధంగా మనం వాటర్ ఆగకుండా చేసుకున్నట్టయితే ఈ వేరుకులు తెగుళ్ళ నుంచి మన నర్సరీని కాపాడే ఆస్కారం చాలా అధికంగా ఉంటుంది. అదేవిధంగా కాకుండా మనము ఈ బెడ్ చేసిన తర్వాత విత్తనాలను 1 ఇంచు లోపల కానీ హాఫ్ ఇంచు లోపల కానీ పెట్టుకోవాలి. ఇక్కడ ఆల్రెడీ మనం విత్తనాలు వేసారు, ఒక హాఫ్ ఇంచు లోపల వేసుకోవాలి. ఇక్కడ మీరు చూస్తున్నారు మనకు వరుసకు వరుసకు మధ్యలో ఎంత లేదన్నా ఒక 3 ఇంచుల దూరం ఉండేటట్టు చూసుకోవాలి. 3 ఇంచుల దూరం ఉంటే ఏమవుతుందంటే ఈ రెండు మధ్యలో రెండు వరుసలకు మరి అదేవిధంగా ఈ రెండు మొక్కలకు మధ్యలో కాంపిటీషన్ అనేది తక్కువ ఉండడం జరుగుతుంది. మనం పెట్టిన ఇత్తనము ప్లస్ ఆ మొక్క అనేది బలంగా వచ్చే ఆస్కారం అనేది చాలా అధికంగా ఉంటుంది. అదేవిధంగా కాకుండా మనం విత్తనాలు పెట్టిన తర్వాత ఏంటంటే ఒక 3 నుంచి 4 రోజులకు విత్తనాలు పెట్టిన తర్వాత ఇటువంటి మన బయట వేసారు కాబట్టి గడ్డి కానీ మనం ఇక్కడ గమనిస్తున్నారు, గడ్డి కానీ దానిపైన చీరేసి గడ్డి వేయడం అనేది జరిగింది. అదేవిధంగా మన అతను గ్రీను పరద షేడ్ నెట్ లాంటి గ్రీన్ షేడ్ నెట్ వేసి గడ్డి వేయడం అనేది జరిగింది. ఇది ఈ విధంగా ఎందుకు వేసుకుంటారు అంటే ముఖ్యంగా ఏంటంటే మనకు విత్తనాలు అనేటివి డార్మెన్సీ రూపంలో ఉండడం అనేది జరుగుతుంది. అంటే సుప్తావస్థ, ఆ సుప్తావస్థ నుంచి బయటకు వచ్చి విత్తనం మొలకెత్తడానికి ఈ విధంగా వేసినప్పుడు ఏంటంటే ఉబ్బరం క్రియేట్ అవుతుంది, అంటే హ్యూమిడిటీ క్రియేట్ అవుతుంది. ఇదేంటంటే విత్తనం మొలకెత్తడానికి ఉపయోగపడడం అనేది జరుగుతుంది. అందుగురించనే చాలామంది రైతు సోదరులు మనం బయట ఉత్తగా విత్తనాలు పెట్టిన తర్వాత కూడా ఈ గడ్డి కానీ లేదంటే పాత చీరలు కానీ ఆకులు కానీ కప్పడం అనేది జరుగుతుంది. ఇది రెండు విధాలు ఉపయోగపడడం అనేది జరుగుతుంది. ఒకటి ఏంటంటే ఈ ఉబ్బరం క్రియేట్ అయ్యి విత్తనం తొందర మొలకెత్తడానికి, అదేవిధంగా అధిక వర్షం ఒకటేసారి పడ్డప్పుడు ఏంటంటే ఆ విత్తనం కొట్టుకపోకుండా ఉండడానికి, మరియు అధిక ఎండ పడ్డప్పుడు ఏంటంటే ఆ ఎండకు నీళ్లు ఆవిరి ఒకటేసారి ఆవిరి కాకుండా ఉండడానికి, అంటే మన నేలలో తేమను కాపాడడానికి ఉపయోగపడడం అన్నది జరుగుతుంది. ఈ విధంగా గడ్డి లేదా చీరలు కప్పుకున్న తర్వాత 4 నుంచి 5 రోజులకు లేదా 7 రోజులకు మొలక శాతం చెక్ చేసుకోవాలి. ఒకసారి కనుక మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు ఆల్రెడీ ఈ గడ్డేసిండు, ఇది తీసి చూసుకున్నట్టయితే మొలకలు వచ్చేసాయి. ఈ విధంగా మొలకలు వచ్చినప్పుడు ఏంటంటే ఒక హాఫ్ ఇంచు మొలక రాగానే, అంటే ఒక 2 ఆకులు నీకు రాగానే ఈ గడ్డి లేదా చీరలు కానీ ఎటువంటి వస్తువులు అయితే మనము కవర్ చేసుకుంటామో వాటిని తీసేసి మనకి ఈ నారుని ఏంటంటే బయటకు ఎండకు ఎక్స్పోజ్ అయ్యేటట్టు చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఏంటంటే మనకు అప్పుడు ఏంటంటే ఆల్రెడీ మొక్క అనేది అప్పుడే పెరుగుతూ ఉంటుంది కాబట్టి గ్రోత్ మందులు అంటే బయోజము అంటే హ్యూమిక్ యాసిడ్ లాంటి వంటి వాటిని మనం పిచికారి చేసినప్పుడు ఏమవుతుందంటే ఈ మొక్కలు అనేటివి స్ట్రెస్ గురి కాకుండా మనకు ఆరోగ్యకరంగా ఈ నర్సరీ వచ్చే ఆస్కారం కూడా ఉంటుంది. అంతేకాకుండా మనం ఈ నర్సరీ పెట్టేటప్పుడు తప్పనిసరిగా ఏంటంటే ఉదయం పూట లేదా సాయంత్రం పూటనే మనము వాటర్ ఇచ్చుకోవాల్సి ఉంటుంది. మధ్యాహ్నం పూట ఎప్పుడు కూడా మనం నీళ్ళు అయితే ఇవ్వకూడదు. ఒకవేళ మధ్యాహ్నం వాటర్ ఇస్తే ఏమవుతుందంటే ఈ మధ్యాహ్నం పూట ఏంటంటే భూమి ఆల్రెడీ వేడిగా ఉంటుంది. నువ్వు ఆ మధ్యాహ్నం సమయంలో వాటర్ ఇస్తే ఏమవుతుందంటే ఆ వేడికి వాటర్ ఇచ్చినప్పుడు ఏంటంటే ఇంకా హీట్ జనరేట్ అయ్యి మొక్క అనేది షాక్ గురై చనిపోయే ఆస్కారం ఉంటుంది. అంతేకాకుండా మనకు ఆ ఉబ్బరం క్రియేట్ అవ్వనప్పుడు ఏంటంటే ఈ ఫంగల్ డిసీజెస్ అంటే ఈ శిలీంద్రనాశక డిసీజెస్ వ్యాప్తికి చెందడానికి ఇలా అధిక అవకాశాలు ఉంటాయి. అందుగురించనే నీకు వాటర్ ఇచ్చుకునేటట్టయితే మన నర్సరీలో ఉదయం లేదా సాయంత్రం ఇచ్చుకోవాలి. అంతేకాకుండా ఈ రెయినీ సీజన్లో తప్పనిసరిగా వర్షాలు పడతాయి కావున ఈ రెయిన్ నుంచి మనం ప్రొటెక్ట్ చేసుకోవడానికి రెయిన్ ప్రొటెక్షన్ కవర్స్ అనేటివి వాడాలి. ఇవి చాలామంది రైతులు ఎట్లా వాడతారు, ఆల్రెడీ మీరు నర్సరీలు చూస్తూ ఉంటారు, ఒక టనల్ లాంటి పైపులు పెట్టుకుంటూ ఉంటారు. ఈ పైపులు పెట్టుకొని దానిపైన పాలిథిన్ షీట్ అంటే కవర్ చేసుకుంటూ ఉంటారు. ఇది ఏంటంటే మనకు వర్షం నుండి కాపాడి డైరెక్ట్ వాటర్ పడకుండా మన మొక్కలను కాపాడడానికి ఉపయోగపడడం జరుగుతుంది. అదేవిధంగా వర్షం ఎక్కువ పడ్డప్పుడు ఏంటంటే డైరెక్ట్ ఒక్కొక్క డ్రాప్ లైన్ పడతాయి. ఈ విధంగా డైరెక్ట్ పడకుండా ఫోర్స్ను తగ్గించి ఉపయోగపడడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా వీటితో పాటుగా మనం బెడ్లు చేసుకుంటప్పుడే ట్రైకోడెర్మా, సూడోమోనస్, మైక్రోరైజా లాంటివి వాడినట్టయితే మనం భూమి నుంచి వచ్చే ఈ శిలీంద్ర తెగులను అరికట్టడానికి ఇలా చాలా ఆస్కారం ఉంటుంది. చూసారా ఫ్రెండ్స్, మన వర్షాకాలంలో నారుమడి పైన పెంచే నర్సరీలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు: బెడ్ ఒకటి హైట్గా ఉండాలి, ఎటన్నా ఒక దిక్కు స్లోప్ ఉండాలి, ఈ విధంగా ఉండేటట్టు చూసుకోవాలి. వీటితో పాటుగా తప్పనిసరిగా మన వర్షాకాలంలో పిచికారి చేసేటప్పుడు గమ్ము కానీ స్ప్రెడ్డర్ కానీ తప్పనిసరిగా వాడుతూ ఉండాలి. ఈ శిలీంద్రనాశకాలు మనము వర్షం పడ్డప్పుడుగా పిచికారి చేస్తున్నట్టయితే మన నర్సరీ వేరుకుళ్ళు నుంచి మన నర్సరీని కాపాడుకునే అవకాశాలు చాలా అధికంగా ఉంటాయి. చూసారా ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన నర్సరీని నేలపైన ఏ విధంగా పెంచుకోవాలి, ఎటువంటి జాగ్రత్తలు చూసుకోవాలి అనేది. దీంట్లో మీరు ఇంకా దీనికన్నా అదనంగా ఎటువంటి ఏమైనా పాటించి మంచి ఫలితాన్ని ఇస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్.